నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతోంది? kcr కుమార్తె బీఆర్ఎస్ mlc kalvakuntla kavitha కొత్త పార్టీ పెట్టబోతున్నారా? అన్న మీద యుద్ధం ప్రకటించిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది ఆ పార్టీకి సంబంధించి? kavitha కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది? దీని గురించి మనం మాట్లాడదాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. వారితో మాట్లాడదాం. సత్యమూర్తి గారు నమస్కారం సార్.
నమస్కారం అండి.
సత్యమూర్తి గారు, mlc kavitha తండ్రి మీద అలాగే అన్న ktr మీద యుద్ధం ప్రకటించినట్టుగా వాగ్బాణాలు సంధిస్తోంది. అసలు ఏం చేస్తున్నారు? గంపగుత్తగా బీఆర్ఎస్ పార్టీని బీజేపీలోకి హ్యాండ్ ఓవర్ చేసే విధంగా, విలీనం చేసే విధంగా ప్రయత్నం జరిగింది నేను జైల్లో ఉన్నప్పుడే. ఈ విషయాలన్నీ బయటకు ఇప్పుడు పెడతా ఉన్నారు. ఏంటి సార్ మీ అబ్జర్వేషన్?
ఆమె ఏదో పొరపాటున చెప్పలేదు ఆ విషయం, మళ్ళీ ఇవాళ కూడా చెప్పింది. బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో మెర్జ్ చేయటానికి, విలీనం చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు, కొంతమంది కుట్ర పన్నుతున్నారు అని చెప్పి ఆమె ఏదో ఒక దీనిగా చెప్పలే, ఏదో ప్లాన్ ప్రకారం చెప్పింది కాదు. ఆమె అది నిజం కాబట్టే ఇన్నిసార్లు చెబుతూ ఉన్నది. ఎవరు ఖండించట్లా. ఎందుకు ఖండించట్లేదు? చెప్పచ్చు కదా. kcr బయటకు వచ్చి నేను బీజేపీ మీద పోరాడాను, నేను పోరాడతాను అని ఎందుకు చెప్పట్లా? అంటే పార్టీని ఉంచి పొత్తు పెట్టుకుంటారా బీజేపీతో, లేకపోతే పార్టీని బీజేపీలో విలీనం చేస్తారా అనే చర్చ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మొత్తంలో అందరూ ఇదే మాట్లాడుకుంటున్నారు. kavitha చెప్పింది, kavitha చెప్పిన మాట వాస్తవం. ఆమె ఇప్పటికి ఒకసారి కాదు 2-3 సార్లు చెప్పింది. ఇవాళ కూడా బీజేపీ తోటి అసలు మీకు పొత్తు ఎందుకు, పొత్తు కాదు, బీజేపీలో మీరు విలీనం చేయటం ఏంటి అని kavitha ప్రశ్నిస్తూ ఉన్నది. ఈ kavitha ప్రశ్న వెనక పెద్ద కుట్రే ఉన్నది. అంటే భారతీయ జనతా పార్టీతోటి బీఆర్ఎస్ కలిసి వెళ్ళటం అనేది బీఆర్ఎస్ పార్టీలో చాలామందికి నచ్చలే, చాలామందికి నచ్చదు. మరి ఈ విషయాన్ని ktr ఎండార్స్ చేశాడా లేదా మనకు తెలియదు. అసలు ఈ ప్రతిపాదనే కేటీఆర్దా మనకు తెలియదు. నాకు తెలిసిన సమాచారం మేరకు ఏంటంటే, ఇంకా మనం నేషనల్ పాలిటిక్స్లో ఎవరో ఒకళ్ళతో ఉంటే తప్ప మనం రాజకీయం చేయలేము అని ktr ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా నాకున్న సమాచారం. అంటే కాంగ్రెస్తో కలవాలి, లేకపోతే బీజేపీతో కలవాలి. వాళ్ళతో అంటే బీఆర్ఎస్ని బీజేపీలో మెర్జి చేస్తారని నేను అన్నగాని తర్వాత కాలంలో వచ్చే ఎన్నికలలో బీజేపీతో పొత్తు పెట్టుకుంటారా అనేది ఇప్పుడు ప్రధానమైన సమస్య.
ఓకే
అంటే kavitha ఏం చెప్తున్నది అంటే పార్టీ విలీనం అనే చెప్తున్నది, పొత్తు అని చెప్పట్లా. ఎన్నికల పొత్తు పెట్టుకుంటారా అని ఆమె ప్రశ్నించట్లా. బీఆర్ఎస్ని బీజేపీకి అమ్మేస్తారా అని అడుగుతున్నది.
ఓకే
దీనికి ఇప్పుడు kcr చాలా పెద్ద రాజకీయ దురంధరుడు అంటారు, పెద్ద చాణక్యుడు అంటారు, చాలా రకరకాలుగా ఎంత చాణక్యుడు కాకపోతే అతి స్వల్ప కాలంలో ఎక్కువ స్టాండ్స్ మార్చిన వ్యక్తిగా ఎట్లా నిలబడిపోతాడు? అంటే ఒకసారి కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నాడు, ఒకసారి తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నాడు. ఇట్లా మరి పొత్తులు మార్చుకుంటూ ఏ పార్టీతో వీలైతే ఆ పార్టీతో పొత్తు పెట్టుకుంటూ వచ్చిన వ్యక్తి ఇప్పుడు ఇది చేస్తాడా చేయడా అంటే చాలామంది ఏమంటున్నారంటే చేస్తాడనే అంటున్నారు. కవిత ఇంట్లో మనిషి కదా, మరి ఇంట్లో మనిషి అబద్ధం ఎందుకు చెప్తుంది? అదే వాస్తవం కాకపోతే కవితని ఏం చేయాలి? కవితని ఈ పార్టీ నుంచి బహిష్కరించేయాలి. మీకు ఒక విషయం గుర్తు చేస్తా, అంటే తెలంగాణ విషయం కాకుండా బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్ పెద్ద కొడుకు, అతను పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకి పాల్పడుతున్నాడని చాలా కాలం నుంచి కంప్లైంట్ ఉన్నది. చాలా కాలంగా కంప్లైంట్ ఉంటే అతనికి వార్నింగ్లు ఇస్తూ ఇస్తూ వచ్చాడు. లేటెస్ట్గా అతను ఒక ఆమెతోటి ప్రేమలో ఉన్నాడు. నేను ఆమెతోటి ఉంటున్నానని చెప్పి పబ్లిక్లో ట్విట్టర్లో పోస్ట్ పెట్టాడు. లాలూ ప్రసాద్ యాదవ్ ఏం చేశాడంటే అతన్ని పార్టీ నుంచి, ఫ్యామిలీ నుంచి కూడా సస్పెండ్ చేస్తున్నానని చెప్పాడు. పార్టీ నుంచే కాదు, వీడిని కుటుంబం నుంచి కూడా నేను బహిష్కరిస్తున్నానని ప్రకటించేశాడు. మనం తమిళనాడు విషయం తీసుకుంటే స్టాలిన్ వాళ్ళ అన్న అళగిరి ఉన్నాడు. వాళ్ళ కరుణానిధి బతికున్నప్పుడే స్టాలిన్కి నాయకత్వం ఇస్తే అళగిరి తిరుగుబాటు చేస్తే, నువ్వు అన్నమైనా కానీ నువ్వు నోరు మూసుకొని స్టాలిన్ కింద పనిచేయి, లేకపోతే పార్టీ నుంచి బయటికి వెళ్ళిపో అని చెప్పాడు. దానివల్ల ఏమైంది అంటే ఇప్పుడు బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్ని అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు. కొడుకైనా స్పేర్ చేయలేదు, పార్టీ ముఖ్యమని వెంటనే డిక్లేర్ చేశాడు అతన్ని సస్పెండ్ చేస్తూ అని చెప్పి ఒక మంచి పేరు వచ్చింది. కరుణానిధి తీసుకున్న నిర్ణయం అంటే అళగిరిని కాదని చెప్పి స్టాలిన్ని నాయకుడుగా ఎంచుకోవటం వల్ల ఇప్పుడు చూసాం అధికారంలోకి వచ్చేసింది డిఎంకే, పరిపాలిస్తూ ఉన్నారు.
ఓకే, అవును.
అంటే ఇక్కడ kcr కూడా మరి కొడుకుని ఎంచుకుంటాడా కూతుర్ని ఎంచుకుంటాడా తొందరగా డిసైడ్ చేసి,
ఓకే, యాక్చువల్గా నిన్న ఈవినింగే షోకాజ్ నోటీసులు వచ్చేస్తే పార్టీ నుంచి బహిష్కరిస్తున్నారు అని చెప్పి వార్తలు వచ్చినాయి సార్. కానీ అది జరగలేదు. అక్కడేమో మీరు చెప్పినటువంటి ఎగ్జాంపుల్స్ లాలూ ప్రసాద్ యాదవ్ కావచ్చు, ఇక తమిళనాడులో కావచ్చు, తప్పు వాళ్ళ వైపు కనిపిస్తోంది, యాక్షన్ తీసేసుకున్నారు. కానీ కవిత దగ్గర తప్పు కనపట్ల, ఆమె జరిగింది చెప్తోంది, వాస్తవం జరిగింది చెప్తోంది.
నేను అదే చెప్తున్నా. ఇప్పుడు కవిత ఒక మాట చెప్పింది బయటకు వచ్చి, బీజేపీలో ఈ పార్టీని విలీనం చేస్తున్నారు, అది నాకు ఇష్టం లేదని చెప్పింది. నేను అనేది ఏంటంటే కవితకి షోకాజ్ నోటీస్ ఇస్తావా, పార్టీ నుంచి సస్పెండ్ చేస్తావా, లేదు కేటీఆర్ని సస్పెండ్ చేస్తావా, కేటీఆర్ని ఉంచుకొని కవితను సస్పెండ్ చేస్తావా, ఇది కాదు. నేను అనేది ఏంటంటే కవిత ఒక ఎలిగేషన్ చేసింది, అది ఎలిగేషన్ అని ఇప్పటివరకు అనుకుందాం.
ఎలిగేషన్ చేసినప్పుడు kcr వచ్చి నేను బీజేపీతో పెట్టుకో, అసలు పొత్తే ఉండలేదు, లేదు ఇప్పుడు అసలు అటువంటి చర్చే జరగలేదు, ఇదిగో ఈ అమ్మాయి తప్పు చెప్తున్నది అని చెప్పాలి.
అసలు అలాంటి చర్చ జరగలేదు, ఏదైనా చెప్పాలిగా.
లేదు ఈ అమ్మాయి చెప్తున్నది కరెక్టు, బీజేపీలో మెర్జీ చేస్తాం అనన్నా చెప్పాలి. ఈ రెండు చెప్పకుండా టైంపాస్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే పార్టీ రెండుగా చీలిపోతుంది. కొంత పార్టీ కొడుకు వైపు వెళ్తుంది, కొంత పార్టీ కూతురు వైపు వెళ్తుంది. ఇది జరగకుండా ఉండాలి అంటే kcr బయటకు వచ్చి చెప్పాలి. కానీ చెప్పే ఉద్దేశంలో kcr కనపట్టల్లా. కొడుకుకి ఎందుకు అంత ప్రాధాన్యత ఇస్తున్నాడు అనేది ఇప్పుడు ప్రధానమైన ప్రశ్న. ఎందుకు ఇస్తున్నాడు? అతని వల్ల ఉపయోగం ఏంటి పార్టీకి అని కవితకి సంబంధించిన వాళ్ళు అడుగుతున్నారు. ktr వల్ల, ktr పొలిటికల్ మిస్టేక్స్ వల్ల, ktr చేసిన రాజకీయ తప్పిదాల వల్ల ఈ రోజున బీఆర్ఎస్ అధికారం కోల్పోయింది అనేది కవిత వర్గీయుల ఆర్గ్యుమెంట్.
ఓకే,
సింపుల్ అంటే మామూలు నేను పెద్ద పెద్ద కాళేశ్వరం ఫార్ములా 1 రేసు దాకా పోను, కానీ సింపుల్గా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు KTRకి ఏం సంబంధం? KTRకి ఏం సంబంధం? ఆందోళన ఏమన్నా ఉంటే వెళ్ళి ఆంధ్రాలో చేసుకోండి, ఇక్కడ కాదు అన్నాడు. ఆ ఒక్క డైలాగుతోటి తెలుగుదేశం ఆ తర్వాత వచ్చిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ నుంచి విత్డ్రా అయిపోయింది. ఆ ఓట్లన్నీ గంపగుత్తగా కాంగ్రెస్కు పడ్డాయి. బీఆర్ఎస్ పుట్టి మునిగింది. ఇది పొలిటికల్ మిస్టేక్ అవునా కాదా?
కనిపిస్తుందిగా
నువ్వు జగన్ తోటి అంటగాగి వెళ్ళి అసలు ఎంత మీ ఇద్దరి మధ్య స్నేహం ఎంత ఎంత గాఢంగా ఉంది అంటే, పోలింగ్ జరిగేటప్పుడు వెళ్ళి నాగార్జున సాగర్ దగ్గర గొడవ చేయడం దగ్గర నుంచి అసలు ఆంధ్రాలో ఎవరు గెలుస్తారని అడిగితే ఈ రాజకీయ దురంధరుణ్ణి, ఎవరు రాజకీయ దురంధరుడు?
kcr గారు.
kcr. ఆంధ్రాలో ఎవరు గెలుస్తారంటే ఇంకెవరు, జగనే గెలుస్తాడు అన్నాడు. ఎక్కడ గెలిచాడు?
మాకున్న సర్వేలు, మా అంచనాలు.
మా అంచనాలు, మా సర్వేలు, ఏ సూపర్ జగన్ సూపర్ అన్నాడు. అయ్యాడా? గెలిచాడా? 11 సీట్లు వచ్చినాయి. అంటే నీ రాజకీయ పరిజ్ఞానాన్ని నువ్వు దుర్వినియోగం చేస్తున్నావు అని చెప్పటానికి నేను kcr గురించి, ktr గురించి ఈ పాయింట్లు చెప్తున్నది. ఎప్పుడైతే ktr వచ్చి ఈ మాట అన్నాడో వెంటనే పెద్ద మనిషిలాగా kcr వచ్చి ఏమనాలి అంటే, తప్పురా అట్లా మాట్లాడకూడదు, హైదరాబాద్ అంటే ఆంధ్ర వాళ్ళు ఉంటారు, రాజస్థాన్ వాళ్ళు ఉంటారు, బీహార్ వాళ్ళు ఉంటారు, వెస్ట్ బెంగాల్ వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు ఇక్కడ, మనం అట్లా మాట్లాడుకోకూడదు. నువ్వు బీహార్ వాడైతే ధర్నా చేసినా మనం పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాలి, వెస్ట్ బెంగాల్ వాడు వచ్చి వెస్ట్ బెంగాల్ నుంచి డైలీ లేబర్ ఇక్కడ పనిచేస్తారండి హైదరాబాద్లో, వాళ్ళకి డైలీ వేజెస్ కోసం ధర్నా చేశారనుకోండి, నువ్వు ఆ సమస్య తీరుస్తావా, నువ్వు వెస్ట్ బెంగాల్ వెళ్ళి చేసుకో అంటావా? అట్లా ఒక సమస్య వచ్చింది, IT employees అందరూ ఏదో ప్రొటెస్ట్ చేస్తున్నారు, IT employees ఎక్కువ మంది ఆంధ్ర వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏదో ఆడ కూర్చొని ధర్నా చేస్తున్నారు. నువ్వు పోలీస్ పర్మిషన్ ఇస్తే ఇవ్వు, లేకపోతే లేదని చెప్పు, పోలీస్ పర్మిషన్ ఇవ్వమని చెప్పు. అంతేగాని నువ్వు అక్కడికి వెళ్ళి చేసుకో, ఇక్కడికి వెళ్ళి చేసుకో అన్న మాటలు మాట్లాడినప్పుడు అపరిపక్వ రాజకీయ నాయకుడు మాట్లాడినట్టు ktr మాటలు మాట్లాడితే kcr వచ్చి ఏం చెప్పాలి? ఏ తప్ప సారీ, అట్లా మోడ తప్పు మాట్లాడాడు, నో నో నో, అట్లా అంటానికి వీల్లేదు, డెమోక్రటిక్ కంట్రీ, ఎవరు ఎక్కడైనా ఏదైనా చేసుకోవచ్చు, బట్ టేక్ పోలీస్ పర్మిషన్ అని చెప్పాలి. చెప్పావా నువ్వు? ఇట్లా ఈ టైపులో ktr చేస్తున్న రాజకీయ తప్పిదాలని సమర్థించుకుంటూ వచ్చిన kcr ఈ రోజున kavitha ఇవన్నీ చూసి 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 ఒకసారి బరస్ట్ అయింది.
సార్, kavitha లెటర్లు తండ్రికి నేను ఎప్పటి నుంచో ఇప్పుడు ఒక 25 లేఖలు రాశాను, ఫీడ్బ్యాక్లు ఇస్తూ ఉంటాను, పార్టీలో ఏం జరుగుతుంది, ఎవరెవరు ఏం మాట్లాడుకుంటున్నారని చెప్పి ఇస్తూ ఉంటాను. అయితే ఇప్పుడు పర్టికులర్గా ఇది బయటికి రావడానికి రీజన్ ఏంటి, ఆ లీకు వీరులు ఎవరు అని చెప్పి ప్రశ్నిస్తోంది. కేటీఆరే ఇది బయట పెట్టాడని చెప్పి కూడా ఆమె పరోక్షంగా చెప్పకనే చెప్తోంది. ఏమంటారు మీరు, నిజమేనా?
ఇక్కడ అంటే తండ్రికి లెటర్ రాయటం ఏంటి అసలు ఫస్ట్ పాయింట్, నాన్నకి లెటర్ రాయటం ఏంటి? నువ్వు వెళ్ళి చెప్పి రావచ్చు. నువ్వు చెబితే కాదంటాడా? కాదన్నాడు. ఎవడు విన్నా వినకపోయినా నువ్వు చెప్పటానికైతే నీకు అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీకు నాకు అవకాశం ఉండదు. కేసీఆర్ని వెళ్ళి కలిసి, kcr నువ్వు తప్పు చేస్తున్నావా, ఇటు చేయకూడదు, నువ్వు మామూలుగా ఇప్పుడు నిన్న చూసా నేను, జగదీష్ రెడ్డి అనే మాజీ మంత్రి ఉన్నాడు కదా, హైదరాబాదుని నేనే అభివృద్ధి చేశానంటాడు చంద్రబాబు నాయుడు, ఎక్కడ చేశాడు అంటున్నాడు. అంటే విషయం చెప్తున్నా, ఆ కింద kcr చంద్రబాబు నాయుడు హైదరాబాదుని డెవలప్ చేశాడు అన్న వీడియో యాడ్ చేసి మొత్తం తెలుగుదేశం వాళ్ళందరూ ప్రచారం చేస్తున్నారు. జగదీష్ రెడ్డి ఏమి దురదలేసిన మందు దాగి మాట్లాడుతున్నాడా అని కామెంట్ పెట్టి వేశారు. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటి అంటే, ఈ రాజకీయంగా జరుగుతున్న తప్పిదాలు, నువ్వు ఈ తప్పిదాలని సరిదిద్దుకుంటావా, వాటిని అగ్రవేట్ చేసుకుంటావా? నువ్వు అగ్రవేట్ చేసుకునే ప్లాన్లో ఉన్నావా? అగ్రవేట్ చేసుకో. ఇప్పుడు నీ పార్టీ నేను తెలంగాణ తెచ్చినా, కొట్లాడి తెచ్చినా, పోరాడి తెచ్చినా, అంత పులినోట్లో తల పెట్టినా, అది పెట్టినా, ఇది పెట్టినా అంటాడు కదా. మరి నువ్వు అంత పెట్టిన వాడివి, నువ్వేం చేయాలి? పొలిటికల్గా ఒక స్టాండ్ తీసుకోవాలి. గత ఎన్నికల్లో నువ్వు ఎందుకు ఓడిపోయావు అనేది తెలుసుకోవాలి కదా. నువ్వు ఏ రోజునా కూడా నువ్వు సెక్రటేరియట్కి రాకపోవటం, లేకపోతే పబ్లిక్ని కలవకపోవటం, వీటితో పాటు రాజకీయ అహంకారం పెరిగిపోయింది. ఇక నన్ను ఎవడు ఏమీ చెయ్యలేడు అన్న క్యాలిక్యులేషన్లో వెళ్ళటంతో kcr దెబ్బతిన్నాడు. kcr మామూలుగా అంతకు ముందు ఎన్నికల్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి పిసిసి అధ్యక్షుడిగా, ఉన్నప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి కొన్ని కొన్ని విషయాలు చెప్పేవాడు. ప్రజలు ఏమన్నారే, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇటగే చెప్తాడు అనుకున్నారు. నీకు అప్పుడే దెబ్బపడాల్సింది, కానీ నువ్వు బచాయించావు. నువ్వు ముందర రెండోసారి కూడా గెలిచావు. రెండోసారి గెలిచిన తర్వాత అప్పటి వరకు ఎలక్షన్లో కాంగ్రెస్ ఏమేమి ఆరోపణలు చేసిందో చూసుకొని వాటిని సెట్ చేసుకోవాలి కదా. ఏం చేసావు? మళ్ళీ అవే తప్పులు ఎక్కువ చేసావు. నువ్వు ప్రజలతో పబ్లిక్ మీటింగులో వెళ్ళి మాట్లాడటం కాదు కదా, డైలీ సమస్యలు ఉంటాయి, ప్రతిరోజు సమస్యలు ఉంటాయి. ఆ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ సమస్యలను నువ్వు సాల్వ్ చేసుకుంటూ పోవాలి. నువ్వు ఎక్కడ చేసావు? ఆ తర్వాత ఏమైంది, రేవంత్ రెడ్డి వచ్చి ఢీకొంటున్నాడు నిన్ను. Revanth Reddy is a public figure. నీలాగే నువ్వు కూడా, నువ్వు ఉద్యమాల నుంచి వచ్చినట్లే రేవంత్ రెడ్డి కూడా రకరకాల దీంతో ఒక రాజకీయ నాయకుడిగా ఎస్టాబ్లిష్ అయిన వ్యక్తి. వాక్చాతుర్యం నీకన్నా 100 రెట్లు ఎక్కువ ఉంది. మరి అటువంటి వ్యక్తి వచ్చి నీతో పోటీ పడుతున్నప్పుడు నువ్వేం చేయాలి? నువ్వు వెళ్ళి పోటీ పడాలి. నువ్వేం చేసావు? కేటీఆర్ని పంపించావు. ktr ఏమయ్యాడు? రేవంత్ రెడ్డి తోటి పోటీ పడలేక రేవంత్ రెడ్డిని బూతులు తిట్టడం మొదలుపెట్టాడు. ఎప్పుడైనా సరే సమవుజ్జి ఉన్నప్పుడు అతను ఆర్గ్యుమెంట్ చెబితే ఇతను ఆర్గ్యుమెంట్ చెప్పాలి. అతను ఆర్గ్యుమెంట్ చెబితే ఇతను బూతులు తిట్టాడు అంటే ఇతని దగ్గర సత్తా లేనట్టు లెక్క. ktr ప్రతి పబ్లిక్ మీటింగ్లో చూసుకోండి మీరు, రేవంత్ రెడ్డిని బూతులు తిట్టడం మొదలుపెట్టాడు తప్ప రేవంత్ రెడ్డి లేవనెత్తే ఏ సబ్జెక్టుకి కూడా సరైన సమాధానం చెప్పలేకపోయాడు. అందుకని ప్రజలు డిసైడ్ చేసుకున్నారు, ఇంకా మనం బీఆర్ఎస్కు ఓటేయకూడదు అని.
ఓకే,
హైదరాబాద్లో కొన్ని సీట్లు వచ్చినాయి, హైదరాబాద్ రంగారెడ్డిలో కొన్ని సీట్లు వచ్చినాయి. ఇక్కడ ఆ తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీ పంచుకున్నాయి మొత్తం, అంటే ఓట్లు మొత్తాన్ని పంచుకున్నాయి రెండు పార్టీలు.
చెరో 8 కొట్టేశారు.
రెండు పార్టీలు ఇట్లా పంచుకున్నాయి తప్ప నీకు ఒక్కటి కూడా మిగల్చలా, ఒక్కటి కూడా మిగల్చలా. పార్లమెంట్ ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్కి ఒక్క సీటు వచ్చినా నేను రాజకీయాల నుంచి తప్పుకుంటానని చెప్పాడు. ఒక్క సీటు వచ్చినా అంటే బీజేపీకి వస్తాయని తెలిసి ఉంటుంది, అందుకని బీఆర్ఎస్కి రావు అని చెప్పాడు. రాలేదుగా. అంటే నీ రాజకీయ పాండిత్యం అంతా ఏమైంది? నువ్వు రేవంత్ రెడ్డి గెలుస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేకపోయావు. అక్కడ చంద్రబాబు నాయుడు గెలుస్తాడు, ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గెలుస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేకపోయావు. నువ్వు ఓడిపోతావని ఎక్స్పెక్ట్ చేయలేకపోయావు. పార్లమెంట్ ఎన్నికల్లో నువ్వు బీజేపీ ఇంత పుంజుకుంటుందని ఎక్స్పెక్ట్ చేయలేకపోయావు తెలంగాణ వరకు.
ఓకే,
అంటే ఇన్ని పొలిటికల్ ఫెయిల్యూర్స్ని పెట్టుకొని నువ్వు ఈ రోజున నీ పార్టీలో సంక్షోభం వచ్చింది, సంక్షోభం అయితే వచ్చింది కదా, నీ పొలిటికల్ ఫెయిల్యూర్లో ఇది కూడా కలిసింది. నీ పార్టీలో ఉన్న సంక్షోభాన్ని నువ్వు పరిష్కరించుకోలేకపోతున్నావు. నువ్వు పరిష్కరించుకోలేవు. ఇప్పుడు కూతురు కొడుకు, ఇంకా కొంచెం వెనక్కి వెళ్తే మేనల్లుడు, ఇంకా కొంచెం వెనక్కి వెళ్తే సంతోష్ కుమారు, వీళ్ళే కదా నీ పరివారమే కదా. నీకు హరీష్ రావు చెప్పాడు, నువ్వు బతికుండగా నేను పార్టీ చేల్చను అన్నాడు. మా నాయకుడు kcr బతికుండగా నేను ఎటువంటి పార్టీ నీకు నష్టం కలిగేది నేను చేయను అన్నాడు. మరి ఆ పని కవిత చెప్పలేదు కదా, ఆ మాట కవిత అనలేదు కదా. నువ్వు ఎవరితో జాగ్రత్తగా ఉండాలి? కవితతో జాగ్రత్తగా ఉండాలి కదా. ఆమెను ఎంపీగా, ఆమె చాలా చాలా పెద్ద పెద్ద విషయాలు చెప్తున్నది. అసలు ఎంపీగా నన్ను ఓడించారు, వీళ్ళే ఓడించారని చెప్తున్నది. అంటే ఎంపీగా ఓడిపోయిన ప్రతి వాళ్ళు అట్టగే చెప్తారు, అది వేరే విషయం. కానీ లోపల ఏదో ఒకటి జరిగి ఉండకపోతే కవిత ఇంత ధైర్యంగా ఇటువంటి స్టేట్మెంట్లు ఇవ్వదు. భారతీయ జనతా పార్టీలో పార్టీని విలీనం చేయటం నాకు ఇష్టం లేదు అంటున్నది కవిత. పొలిటికల్గా అంటే పొలిటికల్ ఆస్పెక్ట్స్ పైకి తీస్తున్నది తప్ప, మా నాన్న మా అన్నయ్యని సెలెక్ట్ చేసుకుంటున్నాడు, నన్ను చేయట్లేదు, అందుకు నేను తిరుగుబాటు చేస్తున్నానని చెప్పట్లా.
అవును.
Kavitha is a shrewd politician. ఆమె గనక రాజకీయం చేయటం మొదలు పెడితే kcr కూడా తట్టుకోలేడు. అదే ఇప్పుడు మనం చూస్తున్నది. కవిత చాలా పెద్ద రాజకీయ నాయకురాలు, ktr లాగా కాదు. ktr వెయిట్ చేస్తున్నాడు, తండ్రి ఎప్పుడు ఇస్తాడా సీటు, దాని మీద ఎప్పుడు కూర్చుందామా అని. పార్టీ ముఖ్యమంత్రిగా కూడా వెయిట్ చేశాడు, కుదరలేదు. పార్టీ అధ్యక్షుడిగా ట్రై చేస్తూ ఉన్నాడు, కుదురుతుందో లేదో తెలీదు. కవిత అట్లా కాదు, కావాల్సిందాన్ని గుంజుకుంటుంది.
ఇప్పుడు పార్టీ పెట్టే యోచనలో ఉందా సార్ కవిత?
ఇంకా వేరే ఆప్షన్ ఏముంది? వేరే ఆప్షన్ లేదు. వేరే ఆప్షన్ ఇప్పుడు బీజేపీని వ్యతిరేకించిన వ్యక్తి, అంటే బీజేపీలో బీఆర్ఎస్ కలిస్తే కలవటం నాకు ఇష్టం లేదు అని చెప్పిన వ్యక్తి కాంగ్రెస్ తోటి ఎట్ట కలుస్తుంది? అదిగాక కాంగ్రెస్ పవర్లో ఉన్న పార్టీ కదా. పవర్లో ఉన్న పార్టీతోటి కలవటం అంత పెద్ద అడ్వైజబుల్ కాదు, రాజకీయంగా అంత అడ్వైజబుల్ కాదు.
అంటే నాకు 6 ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారు, నాకు మంత్రి పదవి ఇస్తే వచ్చేస్తాను, ఇలాంటి కథనం కూడా మనం చూసాం.
ఆ కథనం రాసిన ఆంధ్రజ్యోతి మీద విరుచుకుపడ్డది. మొత్తం ఇట్టగే చేస్తాడు రాధాకృష్ణ, ఇట్టగే రాస్తాడు అన్నారు.
ఇదే జర్నలిజమా శాడిజమా అని.
జర్నలిజమా శాడిజమా? ఓకే, అది జర్నలిజం కాదు. నువ్వు దానికి సంబంధించి నేను ఇట్లా నువ్వేం చెప్పాలి, ఈ వార్త తప్పు, ఇట్లా నేను అనలేదు, 6 ఎమ్మెల్యేని నేను తీసుకెళ్ళి కాంగ్రెస్లో కలుస్తానని అనలేదు అని స్టేట్మెంట్ రాసి ఆంధ్రజ్యోతి వాళ్ళకి పంపించి అది వెయ్యండి అని చెప్పాలి. నువ్వేం చెప్పావు? కవిత ఏం చెప్పిందో మీరు జాగ్రత్తగా గమనించండి. మీరు కూడా జర్నలిస్ట్ కాబట్టి మీరు జాగ్రత్తగా గమనించండి. మీరు వార్త రాసే ముందర నన్ను అడిగి వేయలేదు అన్న తప్ప ఆ వాస్తవమా కాదా అని చెప్పిందా?
చెప్పలేదుగా.
అది నేను అది తప్పు అసలు అని చెప్పాలి కదా. నేను అనేది ఏంటంటే, నువ్వు కాంగ్రెస్ తోటి మాట్లాడుకోలేదు, నువ్వు రాయి నేను కాంగ్రెస్తో మాట్లాడలేదు, 6 ఎమ్మెల్యేలను తీసుకొని నీ దగ్గరకు వస్తాను, నాకు మంత్రి పదవి ఇవ్వు అని నేను అడగలేదు, నువ్వు వార్త తప్పు రాసావు, అందుకని ఈ ఖండన నువ్వు ఫస్ట్ పేజీలో నువ్వు అచ్చు వెయ్యి అని లెటర్ ఎడిటర్కి లెటర్ రాసి పంపించాలి, రిజైండర్ పంపించాలి. నువ్వేం చేసావు? ఆ వార్త రాసే ముందర నన్ను అడిగి రాయాలని నీకు తెలీదా అన్నావు తప్ప నువ్వు కాంగ్రెస్తో కలుస్తా అన్నావు లేదా చెప్పలేదు కదా. అదే విషయాన్ని ఆంధ్రజ్యోతి మళ్ళీ రాసింది. ఆంధ్రజ్యోతి ఎక్కడ వెనక్కి పోలా. మామూలుగా ఏదో అల్లరి చిల్లరి వార్తలు రాసే పేపర్ కాదు కదా ఆంధ్రజ్యోతి అంటే. ఆంధ్రజ్యోతి ప్రిస్టేజ్, ఆ సంస్థకు ఉండే ప్రిస్టేజ్ ఆ సంస్థకు ఉన్నది.
ఆ తర్వాత రోజు రాత్రి 9:16 మేము ఫోన్ చేసాం, మీరు లిఫ్ట్ చేయలేదు, ఆ తర్వాత మేము ప్రచురించామని కూడా రాశారు వాళ్ళు.
నేను అదే చెప్తున్నా, నీకు క్రెడిబిలిటీ ఉన్న పేపర్ ఆంధ్రజ్యోతి. నువ్వు ఆ క్రెడిబిలిటీ నువ్వు ఎంత తెలివిగా ఆ తప్పో రైటో చెప్పకుండా నువ్వు నన్ను అడిగి రాయాలి కదా అన్నావు. నిన్ను అడిగి రాస్తారు, నిన్ను అడగకుండా రెండోసారి వారు రెండో రోజు కూడా అదే రాశారు. మరి దానికి ఏం చేస్తావు నువ్వు? ఏం చెప్పగలుగుతావు? అందుకని కవితకున్న ఇంటెన్షన్స్ కూడా కవిత సైడ్ నుంచి క్లియర్ చేసుకోవాలి. పాయింట్ నెంబర్ 1.
ఓకే
kcr కొడుకు కావాలా కూతురు కావాలా అతని ఇంటెన్షన్స్ క్లియర్ చేయాలి. ktr తన ఇంటెన్షన్స్ క్లియర్ చేయాలి. నేను నెక్స్ట్ పార్టీ అధ్యక్షుడిని నేనే, మళ్ళీ పార్టీ గెలిస్తే ముఖ్యమంత్రిని నేనే, అట్లా నువ్వు తండ్రితోటి చెప్పించుకోవాలి.
ఓకే
ముగ్గురు కూడా అస్పష్టంగానే ఉన్నారు.
సార్, ఇక్కడ ktr ఏమన్నా కవిత మీద కుట్ర చేసే పరిస్థితి ఉందా? నువ్వు మద్యం స్కామ్లో జైలుకి వెళ్ళావు, నువ్వు మద్యం స్కామ్లో తప్పు చేసావని చెప్పి ప్రజలకు అర్థమైపోయింది, నువ్వు ఇక పార్టీలో క్రియాశీలకంగా ఏం ఉండకు, నువ్వు ఇంట్లో కూర్చో, పార్టీతో నీకు సంబంధం లేదు, ఇలాంటి ధోరణితో ktr ఉండబట్టే కవిత ఇప్పుడు రైజ్ అయిన పరిస్థితి ఉందంటారా?
ఖచ్చితంగా ఇప్పుడు నేను అదే చెప్పబోతూ ఉన్నా మీకు. Kavitha she a popular leader. ఆ పాపులారిటీ ఎంతవరకు పోయింది అంటే ఆమె చుట్టూతా ఉండేవాళ్ళు నువ్వైతే ఎఫిషియెంట్ లీడర్వి, నువ్వైతే పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది అని చెప్పడం మొదలుపెట్టారు. ktr చుట్టూ ఉన్న వాళ్ళు ఏంటి అంటే, నీకు రావాల్సిన సీటుని నీ చెల్లి కొట్టుకుపోయేలాగా ఉంది, అందుకని నువ్వు జాగ్రత్తగా ఉండాలి, ఇదిగో కవిత ఇట్లా చేస్తుంది, కవిత ఇట్లా చేస్తుందని వీళ్ళు చెప్పటం మొదలుపెట్టారు. ఇక్కడ టజిల్, కుర్చీ కోసం టజిల్. నీకు kcr, నేను ముందు నుంచి చెప్తున్నా, కవితకి కేసీఆర్కు ఉన్న తెలివితేటలు ఉన్నాయి, అంతకన్నా ఎక్కువే ఉన్నాయి.
కేటీఆర్కి వ్యూహం లేదు, వ్యూహం తెలీదు. పొలిటికల్గా he's not a political creature. నువ్వు కోటేసి కూర్చోబెడితే కూర్చుంటాడు, మాట్లాడమంటే మాట్లాడతాడు, తెలంగాణ యాసలో మాట్లాడు అంటే తెలంగాణ యాసలో మాట్లాడతాడు, ఇంగ్లీష్లో మాట్లాడంటే ఇంగ్లీష్లో మాట్లాడతాడు, అంతే తప్ప is not a political creature. ఇది బేసిక్గా ఉన్న డిఫరెన్స్ ఇద్దరికి.
ఓకే.
ఇక్కడ అంటే హరీష్ రావు సైలెంట్ అయిపోయాడు, మీరు చూడండి, హీజ్ ఎ థరో పాలిటీషియన్, ఆయన సైలెంట్ అయిపోయాడు. సంతోష్ ఎప్పుడు పిక్చర్ పైకి రాడు, ఎప్పుడు కేసీఆర్ని చూసుకుంటూ కేసీఆర్ తోటే ఉంటాడు. ఈ రాజకీయాలన్నీ చేస్తున్నది సంతోష్ అని ఇప్పుడు ఇద్దరు అన్నా చెల్లెళ్ళు వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి అడిగితే వాళ్ళిద్దరూ ఇదే చెప్తారు. హరీష్ రావు మంచోడు, ఈ రాజకీయం అంతా నడుపుతున్నది సంతోష్ అనే చెప్తారు ఇద్దరు.
ఓకే.
అంటే మనతో బయటకు వచ్చి చెప్పరు, కానీ నువ్వు వాళ్ళని కూర్చోబెట్టి మాయాబజార్ సినిమాలో ఒకటి ఉంటుంది కదా, ఇట పెట్టే ఉంటుంది కదా, ఆ పెట్టె తీసి నీ మనసులో ఏమనుకుంటున్నావు చెప్పు అంటే కవిత ktr ఇద్దరు కూడా అంత మా నాన్న దగ్గర చేరి మా నాన్నని తప్పుదోవ పట్టించి మొత్తం మనకు కాకుండా చేస్తున్నాడు ఈ సంతోష్ అనే చెప్తారు ఇద్దరు.
పెట్టే.
అంటే ఇద్దరి టార్గెట్ సంతోషే. కానీ kcr మరి ఇప్పుడు పరిస్థితి వచ్చేసింది, టగ్ ఆఫ్ ఫైట్ వచ్చేసింది. అన్న చెల్లెళ్ళు కొడుకు కూతురు మధ్యలో ఒకళ్ళని సెలెక్ట్ చేసుకోవాల్సిన పరిస్థితికి వచ్చేసాడు. వచ్చేసినప్పుడు ఇప్పుడు నిర్ణయం తీసుకోవటంలో జాప్యం చేస్తే ఫర్దర్ డ్యామేజ్ని kcr కంట్రోల్ చేయలేడు. నేను చెప్తున్న పాయింట్ అది.
ఓకే.
నేను చెప్తున్న పాయింట్ ఏంటి అంటే, ఇంకా ఇప్పటికైనా డ్యామేజ్ జరగకుండా kcr వచ్చి డ్యామేజ్ కంట్రోల్ చేయగలిగితే మిగులుతుంది పార్టీ. లేకపోతే బీఆర్ఎస్ పార్టీని బీజేపీ కూడా దగ్గరికి తీసుకోదు. ఎందుకంటే లేదు ఇంకెక్కడ లేదా ఈ పార్టీ అని బీజేపీ కూడా తిరస్కరించే పరిస్థితి వస్తుంది.
ఓకే సార్, ఇప్పుడు కవిత పార్టీ పెట్టేస్తే, ఇప్పుడు మొన్ననే జాగృతిని కూడా బలోపేతం చేస్తున్నామని చెప్పేసి అంటున్నారు, కొత్త కన్వీనర్లు నియమించింది. జాగృతి పేరుతోనే ఒక పార్టీ స్టార్ట్ చేస్తే ఎంత నష్టం జరిగే అవకాశం ఉంది బీఆర్ఎస్ పార్టీకి? పూర్తిగా రెండుగా చీలు.
అసలు బీఆర్ఎస్ పార్టీకి మీకు హరీష్ రావు ఎటు ఉంటాడో అనే దాని మీద ఒక ఫ్యాక్టర్ ఆధారపడి ఉంటుంది. హరీష్ రావు ఫ్యాక్టర్ అనేది ఒకటి ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీలో ప్రధానంగా ఉన్న factors KCR factor, Harish Rao factor, Kavitha factor. Kavitha factor separate అయిపోతున్నది. kcr factor decision ఏది తీసుకోలేని పరిస్థితుల్లో ఉన్నది. హరీష్ రావు ఫ్యాక్టర్ ఎటువైపు అనేది అదొక significant point.
Okay.
So Kavitha factor ఎప్పుడైతే బలపడుతుందో, ఆమె చెప్పే ఆర్గ్యుమెంట్ బలం పుంజుకుంటూ ఉంటుందో, బీఆర్ఎస్ పార్టీకి విపరీతంగా నష్టం జరుగుతూ ఉంటుంది. నష్టం జరగటం కాదు, అసలు పార్టీ గంపగుత్తగా కవిత వైపు వెళ్ళిపోయినా ఆశ్చర్యపడాల్సిన పని లేదు.
హరీష్ రావు ఫ్యాక్టర్ గనక సైలెంట్గా ఉండిపోతే, అట్లా క్రమక్రమంగా క్రమక్రమంగా సైలెంట్గా అయిపోతే, మాట్లాడకపోతే, హరీష్ రావు ఏ స్టాండు తీసుకోకుండా సైలెంట్ అయిపోతే కవిత ఫ్యాక్టర్ పెరుగుతూ ఉంటుంది.
ఓకే, ఆమె అన్న 6 మంది ఎమ్మెల్యేలు కాస్త 16 మంది కూడా కావచ్చు.
10 మంది, 16 మంది కావచ్చు, 60 మంది కావచ్చు, ఎంతమంది అయినా కావచ్చు. అందుకని కవిత ఫ్యాక్టర్ అనేది చాలా, it is a dangerous factor in BRS party. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న బీఆర్ఎస్ పార్టీ, ఈ బీఆర్ఎస్ పార్టీ కనుక కవితని కన్విన్స్ చేసుకోవాలి, కవితని కన్విన్స్ చేయాలి అంటే వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ని తీసి కవితను పెట్టాలి. లేదు పార్టీ గెలిస్తే నిన్ను ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి చెప్పి, అంటే ఇటువంటి ప్రపోజల్స్ చెప్పే వరకు కవిత ఆగదు. ఆమె ఆల్రెడీ సింగరేణి జాగృతి అని పెట్టేసింది. ఇంకా ఇంకా మొత్తం ఇంకొక ఫామ్లో వచ్చి అన్ని కమిటీలు వేసేస్తున్నది. అంటే మెయిన్ పార్టీ పెట్టక ముందరే ఈ అనుబంధ సంఘాల కమిటీలన్నీ ఆమె వేసుకుంటూ పోతున్నది. ఎవరు పర్మిషన్ తీసుకోవట్లేదు కదా, kcr పర్మిషన్ తీసుకోలేదు కదా, kcr దాన్ని ఎండార్స్ చేయలేదు కదా, ఆయన పార్టీలో కమిటీలు వేసుకుంటూ పోతూనే ఉంది కదా.
అవును అవును.
రేపొద్దున అంటే ఇదే సైలెన్స్, kcr సైలెన్స్ మెయింటైన్ చేసి, ktr విదేశాలను పట్టుకొని తిరుగుతూ, హరీష్ రావు ఫ్యాక్టర్ అటు ఇటు కాకుండా ఉంటే రోజు రోజుకి కవిత బలపడుతుంది.
ఓకే
కవిత తెలంగాణ జాగృతి, నాకు తెలిసిన పేరేంటంటే తెలంగాణ జాగృతి పార్టీ అని పెట్టబోతున్నదని,
ఓకే, TJP.
ఆ పార్టీ పెట్టబోతున్నది అనేది ఆ పేరుతోటి రాబోతున్నట్టుగా నాకున్న సమాచారం.
ఓకే, చూద్దాం సార్, kcr గారు ఇంకా మౌనంగా ఉండి మరింత నష్టం తెచ్చుకుంటాడా? తర్వాత పార్టీ పెడితే నెక్స్ట్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, అవన్నీ కూడా సమీప భవిష్యత్తులో జరిగే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అప్పుడు మళ్ళీ మాట్లాడదాం. Thank you very much sir.
నమస్కారం అండి.